నిజంగా నా మీద ప్రేమ ఉంది కనుకనే భగవంతుడు నాకేమి ఇవ్వలా. నిజంగా భగవంతుడు నాకు అక్కడికక్కడ ఇచ్చి వదిలేయాలంటే నాకేదో వరాలో సంపదో ఇచ్చి పంపించేసేవాడు అనుకున్నట్ట. సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఐశ్వర్యం వచ్చింది, అది వేరే విషయం. కనుక భగవంతుడు నిజమైనటువంటి భక్తుణ్ణి, ఇదే మనకి వామన చరిత్రలో తెలుస్తుంది. బలిచక్రవర్తి పాతాళానికి పంపించిన తర్వాత అప్పుడు బ్రహ్మగారు వచ్చి అంటాడు, బ్రహ్మగారు విష్ణుమూర్తితో, నాయనా మీరు చేసింది నాకేం నచ్చలేదన్నాడు బ్రహ్మగారు. ఎందుకురా నచ్చలేదంటే, నీ భక్తుడైనటువంటి బలిచక్రవర్తిని నువ్వు పాతాళానికి పంపించేశావా, ఇదేమైనా న్యాయమా అంటే, అఖండమైన ఐశ్వర్యానికి ఇంద్రుడికిచ్చి ఆ ఇంద్రుడికి ఐశ్వర్యం ఇచ్చావు, ఈ బలిచక్రవర్తి ఐశ్వర్యవంతుడిని నిర్ధనుణ్ణి చేశావు, ఇదేమిటంటే ఇదేరా అసలైన కారణం. యస్యానుగ్రహమిచ్చామి, ఎవరిని నేను అనుగ్రహిస్తా ఇవ్వదలుచుకున్నానో తత్వ విత్తం హరామి, వారి దగ్గరుండే ధనాన్ని సంపదనంతా కూడా హరించేస్తా. ఎందుకంటే సంపద ఉన్నంత వరకు రాగద్వేషాలు ఉంటాయి, దానివల్ల భోగభాగ్యాలు ఉంటాయి. ఇంతవరకు బలిచక్రవర్తి ఏమనుకున్నాడు, ఓ నేను చాలా గొప్పవాడిని అనుకున్నాడు. నాకు 3 అడుగులు ఇవ్వవయ్యా చాలని వామనుడు అడిగితే, నా దగ్గరకు వచ్చి 3 అడుగులు ఇవ్వటం ఏంటి, నేను చక్రవర్తిని, అంత గొప్పవాడిని ఇంత గొప్పవాడిని అన్నాడు. అంటే ఐశ్వర్యాహంకారం కలిగినటువంటి భక్తుడికి ఆ ఐశ్వర్యం దూరం చేస్తే అసలైన భక్తి బయటకు వస్తుంది కనుక చేశాడు. ఇక్కడ భరతుడిలో చూడండి పరిస్థితి. వెంటనే ఆ భరతుడిని పిలిచి అడిగాట భరద్వాజ మహర్షి, నాయనా మీ వాళ్ళకి సుఖంగా ఉందా, నిన్న రోజున బాగా గడిచిందా అని అడిగాట. ఎవరు? భరద్వాజ మహర్షి భరతుడిని అడిగాట. వాళ్ళు బ్రహ్మాండంగా తృప్తిపడ్డారని. అప్పుడే నాయన ఆసనంలో కూర్చోమని చెప్పాట. ఒక బంగారు సింహాసనం ఏర్పాటు చేసి ఇచ్చాట భరద్వాజ మహర్షి భరతుడికి. భరతుడు ఏం చేశాట, ఆసనం పూజయామాస రామాయ అభిప్రణంచ. వెంటనే ఆ ఆసనం మీద 2 పుష్పాలు వేసి నమస్కరించాట. ఇది మా అన్నగారైనటువంటి నా ప్రభువు అయినటువంటి నాకు సర్వస్వమైనటువంటి రామచంద్రమూర్తి ఆసనం, ఇందులో ఆయన కూర్చున్నట్టుగా భావన చేశాట. మనం కూడా ఇంట్లో ఏం చేస్తాం, భగవంతుడికి పూజ చేసేటప్పుడు ఆసనం సమర్పయామి, స్నానం సమర్పయామి, అర్చనం సమర్పయామి, ధూపం సమర్పయామి, ఇవన్నీ మనం సమర్పిస్తూనే ఉంటాం. అట్లా సమర్పిస్తామేంటి, యాంత్రికంగా చేస్తాం. కానీ ఇక్కడ ఖాళీ కుర్చీలో భగవంతుడిని భావన చేస్తున్నాడు భక్తుడు. అది ఏకాంత భక్తుడి యొక్క లక్షణం. అంటే భగవంతుడు అక్కడ ఉన్నాడా అంటే భావంలో ఉన్నాడు. భావగ్రాహి జనార్దన, భావంలో ఉండేటువంటి పరమాత్మ ఆ సింహాసనాన్ని ఆసనం పూజయామాస, ఆసనానికి పూజ చేసి సాష్టాంగ నమస్కారం చేసి 2 పుష్పాలు వేసి, ఇది మా అన్నగారి యొక్క ఆసనం. ఆ తర్వాత అక్కడే ఉండేటువంటి ఒక వింజామర ఉందిట, అది పట్టుకొని వీస్తూ నిలబడ్డాట. అందులో యథార్థంగా లేడు స్వామి, కానీ ఉన్నాడనేటువంటి భావన చేసి అక్కడ పక్కన ఇంకొక చిన్న ఆసనం ఉందిట, అందులో కూర్చున్నట్ట. ఎందుకంటే భరద్వాజుడు కూర్చోమన్నప్పుడు నేను కూర్చోను అని తిరస్కరించకూడదు కదా, ఇది మా ప్రభువు సింహాసనము, నేను పక్కన దాసుణ్ణి కూర్చుంటానని కూర్చున్నట. కూర్చొని వింజామర వేస్తూ ఈ విధంగా మాట్లాడుతున్నారట.
అంటే అర్థం ఏంటి ఇక్కడ? నారద భక్తి సూత్రాలే మళ్ళీ భావన చేయండి. తపస్సు వ్యయం చేసైనా సరే భక్తుడికి ఇవ్వాలి. అంటే తస్మిన్ తజ్జనాత్ భేదాభావాత్ అన్నారు. నారద భక్తి సూత్రాల్లో చెప్పిన మాట ఏంటంటే భగవంతుడికి భక్తుడికి భేదం చూసేవాడు భక్తుడు కాదు. అంటే భగవద్భక్తుల్లో కూడా భగవద్భావన చూడగలగాలి. అంటే భగవంతుడు నేరుగా కనపడడు, భక్తుల్లో కనబడతాడని తెలుసుకోవాలట. అందుకనే నారద భక్తి సూత్రాలు ఏం చెప్పారు? తస్మిన్ తజ్జనే భేదాభావాత్. భగవంతుడికి యథార్థమైన ఏకాంత భక్తుడికి తేడా లేదు. భగవంతుడే భక్తుడు, భక్తుడే భగవంతుడు. ఎవరు? భాగవత ధర్మం ఉన్న వాళ్ళకి. కనుక ఏం చేశాట ఇక్కడ? తన తపస్సంతా కూడా వెచ్చించి భరద్వాజ మహర్షి గొప్పగా ఉన్నటువంటి, తనకంటే గొప్పగా అనిపించినటువంటి భరతుడికి ఇంత పెద్ద విందు ఏర్పాటు చేశాట భరతుడి యొక్క భక్తులకి. ఎందుకు అంటే భగవంతుడికి నేరుగా మనం కైంకర్యం చేయలేం కనుక మనం కూడా ఏం చేస్తాం? గుళ్ళో ప్రసాదం కడతాము. ఆ ప్రసాదం ఏం చేస్తాం? భక్తులందరికీ పంచిపెడతాం. ఎందుకు? భగవంతుడికి నేరుగా మనం ఇవ్వలేం కనుక భక్తులకు ఇస్తే అది భగవంతుడికి చేరుతుంది. కనుక భగవత్ కైంకర్య రూపమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క సేవ నిన్న సరిగ్గా చేయలేకపోయాను, ఈరోజు మహాభక్తుడైనటువంటి భరతుడికి సేవ చేస్తే ఇది భగవంతుడికి చేరుతుంది అని ఇండైరెక్ట్గానమాట. అంటే అర్థం ఏంటంటే మనం ఇక్కడి నుంచి పోస్ట్ ఆఫీస్కి పోయి ఎవరికైనా బొంబాయిలో ఉండే మన స్నేహితుడికి మనీ ఆర్డర్ చేసామనుకోండి, ఇక్కడ మనం కౌంటర్లో 1000 రూపాయలు కడితే ఒక 4 రోజుల తర్వాత అక్కడ మనం ఎవరి పేరు రాసామో వాళ్ళకి చేరుతుందా లేదా? అంటే నువ్వు ధర్మం చేస్తే ధర్మము నీకు చేరుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా 1,00,000 రూపాయల ధనాన్ని ఒక ఫామ్ రాసి ఫిలప్ చేసి నా అకౌంట్ నెంబర్ వేసి బ్యాంకులో వేస్తే అది ఎవరి అకౌంట్లో పడుతోంది? తీసుకుంటోంది క్యాషియరే, హెడ్ క్యాషియర్ కౌంటర్లో తీసుకుంటున్నాడు, కానీ ఎవరి ఖాతాలో పడుతోంది? మన ఖాతాలోనే పడుతుంది. కనుక నువ్వు ధర్మం చేస్తే అది నీకే చెందుతుంది, గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈశ్వరార్పణ బుద్ధితో ఎవరైతే నిష్కామంగా కర్మలు చేస్తారో వారికి చేరుతుందని భరద్వాజ మహర్షి ప్రత్యేకంగా కష్టపడి శ్రమ చేసి ఈ రకంగా ఆ సేవ చేశాట. అంటే భగవంతుడి మీద ఎవరికైతే అంకితమైనటువంటి చిత్తం ఉంటుందో, మనసు అంకితమవుతుందో వాడు సర్వకాల సర్వావస్థల్లో కూడా చెడడు, వాడి ఉన్నతమైన లోకం ఉంటుంది. కనుక ఇక్కడ మహర్షి అయినటువంటి భరద్వాజ మహర్షి భగవంతుడికి సేవ చేయడానికి భాగవత ధర్మం తెలిగి తన యొక్క తపోధర్మంతా ఖర్చు పెట్టాడు. నిజంగా ఇంతమందిని సృష్టించి నౌకర్లు, చాకర్లు, భవనాలు, భోజనాలు, పానీయాలు, అసలు నిజంగా ఇందులో ఏ వస్తువు ఆయనకి అవసరం లేదు. తపస్సు చేసుకునేటువంటి భరద్వాజ మహర్షికి ఇవి అసలు ఉండయని తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఏ జీవికి ఏది అవసరమో అది చెయ్యాలి, గుర్తుపెట్టుకోవాలి. మనం అట్లా చేయం. ఎవరైనా ఇంటికి ఏకాదశి వస్తే ఈరోజు మేము ఒక్కొక్కపొద్దండి, మేము ఏం తినాం ఏమి లేవని వాడికి ఏమి ఇవ్వకుండా ఉంటాం. ఇదే మన కథలో చెప్పినటువంటి మనకి భక్తుల యొక్క కథలో చెప్తారు, అయ్యా మా ఇంట్లో ఒక్క పొద్దు ఈరోజు ఏముండమంటారు. కానీ భాగవత ధర్మం ఏం చెప్తుందంటే భగవంతుడు స్వయంగా నారాయణమూర్తిగా నీ ఇంటికి వచ్చాడని భావన చేయాలి. మనం తినపోయినా వారికి పెట్టడం అనేది ఆచారం చేయాలి. అంతేగాని మేము తినమండి మేము తినమంటే తినటానికి ఒక జీవుడు వచ్చాడుగా, అతనికి మీకు ఉపవాసం ఉందా నియమం అని అడగాలి. అడిగి వారికి ఉపవాసం, అయ్యా లేదండి ఆరోగ్య పరిస్థితిలో నేను ఉపవాసం ఉండట్లేదు అంటే అప్పుడు ఏం చేస్తారు? వండి పెట్టాలట. తాను తినకపోయినా భక్తుడికి, ఎందుకంటే ఆ ఇంటికి వచ్చిన వారు ఎవరు? అభ్యాగత స్వయం విష్ణు. నీ ఇంట్లో ఏకాదశి రోజున ఒక అభ్యాగతుడు వచ్చాడంటే అతను స్వయంగా నారాయణమూర్తి కాకపోతే ఎవరవుతారు? అభ్యాగత స్వయం విష్ణు. ఆ వ్యక్తికి ఉపచారం చేసి భగవంతుణ్ణి అతనిలో చూడగలిగిన వాడికి వస్తుంది. అందుకనే ఒక భక్తుడి రూపంలో వచ్చినటువంటి భరతుడికి భరద్వాజ మహర్షి ఏం చేశాడు? అతిథి మర్యాద చేశాడు. నిజంగా ఆయన స్థాయిలో చూస్తే భరతుడు ఏమీ కాదు. మన లోకంలో స్టేటస్ అనేది ఆలోచిస్తే ఆయన స్టేటస్ ముందు ఈయన స్టేటసే కాదు. 4 సార్లు బ్రహ్మగారిని ప్రత్యక్షం చేసుకొని, 4 సార్లు ఆయుష్ను పెంచుకొని, 4 సార్లు వేదాధ్యయనం చేసిన భరద్వాజ మహర్షికి భరతుడు ఆఫ్టర్ ఆల్ మన దృష్టిలో అంతే కదా. ఇదేంటంటే ఈయనకు ఆయన మొక్కడం ఏంటంటే, ఈయనకు భోజనం చేయడం ఏంటంటే అదే భాగవత ధర్మము. నిజమైన భక్తుడు సర్వజీవుల్లో భగవంతుడిని చూస్తాడు, అహంకార మమకారాల్ని వదిలిపెట్టాలి అని చెప్పాట. వెంటనే ఈ రకంగా అడిగాట. తెల్లవారిన తర్వాత భరతుడితో మాట్లాడాడు. నాయనా చాలా బాగున్నావంటే, ఇంకా నేను కాలయాపన చేయడం నాకు ఇష్టం లేదండి, మా అన్నగారు ఎక్కడున్నారో నాకు దారి చూపించండి అని అడిగాడు. ఇప్పుడు భరతుడి మనసులో ఎంతసేపటికి రామచంద్రమూర్తిని చూడాలనే ఒకే ఒక కోరిక. భరద్వాజుడికేమో ఈ భక్తుడిని కొంచెం సేపు మన దగ్గర ఉంచుకొని ఏదో అతనికి ఉపచారాలు చేయాలని అతని కోరిక. అంటే భాగవత ధర్మం ఇట్లా ఉంటుంది, ఒకటికంటే ఒకటి పోటీ పడుతూ ఉండాలి. మనం యాత్రలకు వచ్చినప్పుడు, ఇటువంటి పవిత్ర కార్యాలకు వచ్చినప్పుడు కూడా పోటీ పడాలండి. ఒకరికి ఒకరు పోటీ మనస్తత్వం కలిగి ఉండాలి. నీకంటే నేను ఎక్కువ చేయగలగాలి, నా జన్మ సార్థకం అనుకోవాలట. ఇక్కడ అంతే అంటున్నాడు. ఖచ్చితత్ర సుఖరాత్రి, నాయనా రాత్రి బాగా నిద్రపట్టిందా అన్నాడు. ఎవరు? భరద్వాజ మహర్షి అడుగుతున్నాడు భరతుణ్ణి. కశ్చిదత్ర సుఖరాత్రి తవాస్మిన్ విషయే గతాః, నాయనా చాలా శ్రమపడి అరణ్యానికి వచ్చావు, అయోధ్యను వదిలిపెట్టి ఎప్పుడూ సుఖంగా ఉండేటువంటి నువ్వు ఈరోజు కష్టపడి మా దగ్గరికి వచ్చావు. నువ్వు ఇక్కడ నీ పరివారానికి కూడా సుఖం జరిగిందా అంటే చాలా బాగా జరిగింది. వెంటనే అంటున్నారు, ఇవన్నీ కాదు స్వామి గురువుగారు, ఆమంత్రయేహం భగవన్ కామంత్వాం ఋషిసత్తమః సమీపం ప్రస్థితం భ్రాతు మైత్రేణే ఈక్షస్వహ. అయ్యా ఇదంతా కాదు, కేవలం నేను రామచంద్రమూర్తిని దర్శించడానికే ఇక్కడికి వచ్చా, మీ ఆశ్రమం దర్శించడానికి కాదు, రామచంద్రమూర్తి యొక్క దర్శనానికి వచ్చా. కనుక నన్ను రామచంద్రమూర్తి దర్శన భాగ్యాన్ని కలిగించమంటే అప్పుడు భరద్వాజ మహర్షి ఆనందభరితుడై వెంటనే అన్నారు, నాయన ఇక్కడి నుంచి 2.5 యోజనాలు అంటే సుమారు 20 మైళ్ళు, ఇక్కడి నుంచి కనుక భరద్వాజాశ్రమం నుంచి 20 మైళ్ళు కనుక వెళ్ళినట్లయితే అతి సుందరమైనటువంటి సెలయేరు వస్తుంది, అంటే వాటర్ ఫాల్ అంటారే సెలయేరు. ఆ తర్వాత అక్కడ వృక్ష సముదాయం ఉంటుంది, అక్కడ ఒక పర్వతం ఉంటుంది, ఆ పర్వత శిఖరమే చిత్రకూట పర్వతము. ఇక్కడే రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, ఆ తర్వాత సీతాదేవి ఉన్నారు అని చెప్పారు.